యేసుక్రీస్తు చూపిన శాంతి మార్గంలో అందరూ నడవాలని రాష్ట్ర పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ అన్నారు. ఉమ్మడి నెల్లూరు జిల్లా నెల్లూరు నగరంలోని వెలమవారి దిన్నె చర్చిలో ఆయన క్రైస్తవులు నాయకులతో కలిసి ప్రార్థనలు నిర్వహించారు. వారితో ఆయన మాట్లాడారు. అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలిపారు. అనంతరం పురపాలక శాఖ మంత్రి పొంగూరు నారాయణ మీడియాతో మాట్లాడుతూ జిల్లాతో పాటు రాష్ట్ర ప్రజలపై ప్రభువు దీవెనలు ఉండాలని ఆకాంక్షించారు. రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని ఆయన వివరించారు.
సందర్భంగా రాష్ట్ర ప్రజలందరికీ నా యొక్క శుభాకాంక్షలు. ఈరోజు నెల్లూరులోని వెలమవారిదిన్నెలో ఉన్న ఈ యొక్క చర్చిని యాక్చువల్గా నేను, మాజీ మేయరు అజీజ్ గారు, ప్రస్తుతం వక్ఫ్ బోర్డు రాష్ట్ర చైర్మన్ గారు మరియు మా డిప్యూటీ మేయర్, తర్వాత నాయకులు, తెలుగుదేశం నాయకులు అందరూ కూడా యాక్చువల్గా ఈరోజు ఈ చర్చిలో పాల్గొని వారి యొక్క ఆశీర్వాదాలు తీసుకోవడం జరిగింది. ఈ యొక్క క్రిస్మస్ సందర్భంగా ఆ యేసు ప్రభు ప్రతి ఒక్కరూ ఆయురారోగ్యాలతో ఉండేటట్టుగా, సకల ఐశ్వర్యాలతో ఉండాలని యాక్చువల్గా ప్రార్థించడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మన రాష్ట్రం తీసుకుంటే ఆర్థికంగా ఎంతో ఇబ్బందుల్లో ఉంది. గత ప్రభుత్వం చేసిన అవకతవకలకు రాష్ట్రం ఈరోజు ఆర్థికంగా అనేక ఇబ్బందుల్లో ఉంది. అయితే ముఖ్యమంత్రి నారా చంద్రబాబు గారికి ఉన్న అపార అనుభవంతో ఈరోజు రాష్ట్రం కొద్ది కొద్దిగా ఇప్పుడిప్పుడు కోలుకుంటుంది. అందువల్ల ప్రజలకు ఏదైతే మాట ఇచ్చామో ఆ మాట తప్పకూడదని ఒక్కొక్కటి ఎలక్షన్స్ ముందు ఏది ఇచ్చామో ఒక్కొక్కటి చేసుకుంటూ వస్తున్నాం, వన్ బై వన్ చేసుకుంటూ వస్తున్నాం. అయితే త్వరలో ఈ రాష్ట్రం ఆర్థికంగా ఇబ్బంది నుంచి కోలుకోవాలని ఈరోజు ఆ భగవంతుడు యేసు ప్రభుని కోరుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఆ యొక్క యేసు ప్రభువుని ఈ రాష్ట్రం ఆర్థిక ఇబ్బంది నుంచి బయటపడేటట్టుగా చేయాలని కోరుకోవాల్సిందిగా అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు మనం ఎక్కడైతే ఉన్నామో, ఈ ప్రెస్ మీట్ జరుగుతుందో, ఇది ఒకప్పుడు ఒక స్కూలు, ప్రైమరీ స్కూలు. అయితే ఈ స్కూల్ని గత ప్రభుత్వం దీన్ని క్లోజ్ చేసింది. ఇలా రాష్ట్రంలో అనేక స్కూల్స్ని క్లోజ్ చేయడం జరిగింది. 2014-19లో కూడా క్లోజ్ చేయాలని అధికారులు ప్రపోజల్ పెడితే చంద్రబాబు నాయుడు గారు అప్పుడు ఊరుకోవాల ముఖ్యమంత్రిగా. 2014-19లో అధికారులు ప్రపోజల్ పెట్టారు, ఇంతకంటే స్ట్రెంత్ తక్కువ నేను క్లోజ్ చేస్తా అంటే. కానీ ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు యాక్సెప్ట్ చేయలే. లేదు, ప్రతి ఏరియాకి స్కూల్స్ కావాలా, డెవలప్ కావాలా. అయితే గత ప్రభుత్వం క్లోజ్ చేసేసింది. అయితే ఈరోజు ఇక్కడికి వస్తే చర్చిలోనే అడిగారు, సార్ ఈ స్కూలుని ఎలా చేస్తారు ఏందని. అయితే నెల్లూరులో విఆర్ హై స్కూల్, విఆర్ కాలేజీలో నేను చదివా. కానీ ఆ స్కూల్ కూడా మూసేశారు, అది కూడా రన్ కావట్లే.
నేను 14-19లో ఉన్నప్పుడు ఆ స్కూల్ పైన ఒక జూనియర్ కాలేజీ పెట్టాను. 11th and 12th IIT coaching ఆ రోజు మేయర్ అజీజ్ గారు మున్సిపల్ కార్పొరేషన్ తరఫునే పెట్టించాను. రెసిడెన్షియల్ పెట్టించాను. 300 మంది పిల్లలు చదివేటట్టుగా, ఒక 150 మంది నెల్లూరు పిల్లలు, ఒక 150 మంది వేరే జిల్లాలో కూడా ఇచ్చాం. బ్రహ్మాండంగా తయారయ్యారు. ఈరోజు ఐఐటిలో చదువుతున్నారు, ఎన్ఐటిలో చదువుతున్నారు, చదువు అయిపోయి బయట కూడా వచ్చి ఉన్నారు. ఈరోజు ఎంతోమంది అవపడుతున్నారు, చెప్తే సార్ మేము చదివాం మళ్ళీ దాన్ని పునరుద్ధరించమని. కానీ గత ప్రభుత్వం దాన్ని హాస్టల్ క్లోజ్ చేసేసింది. ఎందుకు క్లోజ్ చేస్తారో తెలియదు వాళ్ళకి. ఒక మంచి పని చేస్తే అది ఏ ప్రభుత్వం అయినా కొనసాగించాలా, కొనసాగించకుండా ఆపటం తప్పు. సరే, ఈరోజు మళ్ళా నేను మంత్రి కాకముందే, ఎలక్షన్కు ముందే ప్రామిస్ చేశా, మళ్ళా అక్కడ ఒక మంచి స్కూల్ పెడతానని, 2000 మంది పేద నిరుపేద విద్యార్థులకు అడ్మిషన్ ఇప్పిస్తాను. అది కూడా సర్వేపల్లి కాలువ కట్ట మీద, జాఫర్ కెనాల్ కట్ట మీద, పెన్నా రివర్ కట్ట మీద కొన్ని స్లమ్స్లో పేదలు నిరుపేద.
ఈ కార్యక్రమంలో రాష్ట్ర వక్ఫ్ బోర్డు చైర్మన్ అబ్దుల్ అజీజ్, ఉప మేయర్ రూప్ కుమార్ యాదవ్ తదితరులు పాల్గొన్నారు.